ఉగాది పండగ రోజు ఎంతో రుచితో పాటు ఆరోగ్యాన్ని ప్రసాదించే ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా దీన్ని తయారు చేసుకోవడానికి ఒక చిన్న కొత్త కుండ తీసుకోండి. కొత్త కుండని బాగా కడిగి పసుపు రాసి ఇలాగా కుంకుమ పసుపు బొట్లు పెట్టి చక్కగా అలంకరించండి. కుండని బాగా అలంకరించిన తర్వాత తెల్ల దారము 5 వరుసలుగా చేసి దారముకు పసుపు రాసి మామిడాకుతో కంకణము కట్టండి. ఇప్పుడు కంకణము కుండకు కట్టి పక్కన పెట్టండి. ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి ఖచ్చితంగా కొత్త చింతపండు మాత్రమే తీసుకోవాలి. బాగా పండి ఎండిన చింతకాయలు తీసుకొని పైన ఉన్న తొక్క నారలతో పాటు లోపల ఉన్న గింజలు ఇంకా తీసేసుకోండి. ఇక్కడ చూడండి, పచ్చడకు అవసరమయ్యే పదార్థాలు మొత్తం అన్ని ఈ ప్లేట్ లో ఉన్నాయి. వగరు కోసం మామిడి కాయ కాకుండా పిందె తీసుకోండి. తీపి కోసం ఒక కప్పు తురిమిన బెల్లం తీసుకోండి. బెల్లంకు బదులుగా మీరు కావాలంటే తేనైనా వాడుకోవచ్చు. పులుపు కోసం చింతపండు తీసుకోండి. అలాగే కారం కోసం 1 టీ స్పూన్ మిరియాలు, కొంచెమంత ఉప్పు, చేదు కోసం వేప పూత తీసుకోండి. తరువాత మనం ముందుగా అలంకరించి పెట్టుకున్న కొత్త కుండలోకి తురిమిన బెల్లం వేసుకోవాలి. బెల్లంతో పాటు ఒక 2 కప్పుల నీళ్ళు ఇంకా వేసి ఒకసారి బాగా కలిపి దీన్ని పక్కన పెట్టుకోవాలి. తరువాత మనం ముందుగా తీసుకున్న కొత్త చింతపండుని నానబెట్టి తీసుకోవాలి. వేప పూతని కాడలు వేయకుండా ఇలాగ పువ్వులు మాత్రమే తెంపి తీసుకోవాలి. వేప పూత కాస్త ఎక్కువగానే తీసుకోండి. మామిడికాయని కట్ చేసి లోపల ఉన్న జీడి తీసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. వేప పూత పంటికి తగలకుండా చేదు తెలియకుండా లోపలికి పోవాలంటే ఇలాగ చేయండి. ఒక స్పూన్ మిరియాలు రోట్లో వేసి బాగా దంచండి. దంచిన తర్వాత దీంట్లోకి కట్ చేసిన మామిడికాయ ముక్కలు వేసి మెత్తగా దంచి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి వేప పూతని వేసి మరొక్కసారి మెత్తగా అయ్యేంత వరకు బాగా దంచి తీసుకోండి. మీరు కావాలంటే వీటిని మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఇలాగ బాగా దంచి తీసుకుంటున్నా. ఇలాగ దంచిన పేస్టుని మనం ముందుగా బెల్లం నానబెట్టుకున్నాం కదా, కుండలో వేసుకోవాలి. తరువాత దీంట్లోకి చింతపండు రసంతో పాటు కొంచెమంత ఉప్పు వేసి బాగా కలిపి తీసుకోండి. ఇప్పుడు సరిపడాన్ని నీళ్లు వేసి సన్నగా కట్ చేసిన మామిడికాయ ముక్కలు, కొంచెమంత వేప పూత వేసి మరొక్కసారి బాగా కలిపి తీసుకోండి. ఇప్పుడు కుండని ఇలాగే తీసుకెళ్లి దేవునికి నైవేద్యం చూపి ఆరగించండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. ధన్యవాదాలు.